ఇప్పుడు మీరు సనాతన ధర్మంలో ఇప్పుడు సహాయం గురించి చెప్పారు కదా గురుగారు. మనం సహాయం చేసినా మన మీద ఇంకా ఇంకా అనేసి కొంతమందికి ఉంటుంది, అది తృప్తి అనేది ఉండదు. దాని గురించి కొంచెం చెప్పండి గురుగారు.
సహాయం చేసేవాళ్ళు ఎలా ఉండాలి, సహాయం పొందేవాళ్ళు ఎలా ఉండాలి, సహాయం ఎప్పుడు చేయాలి అన్నటువంటి దాని గురించి కూడా మన ధర్మశాస్త్రం చెప్పింది. ఎప్పుడు కూడా అపాత్రాదానాలు చేయకూడదు. అపాత్రదానం అంటే ఎవరికి ఏది అవసరమో దాన్ని మించి సహాయం చేయటం కూడా దాన్ని అపాత్రదానం అంటారు. దానివల్ల దానం ఇచ్చిన వాళ్ళకి, దానం తీసుకున్న వాళ్ళకి ఇద్దరికీ కూడా చెడు ఫలితాలు కలుగుతాయి. దానాన్ని మనం ఎందుకు చేస్తాం? ఎవరైనా మన కళ్ళ ముందు ఇబ్బంది పడుతూ ఉంటే, భగవాన్ మాకు ఈ పరిస్థితి ఎప్పుడో మా జీవితంలో చూసాం, వీళ్ళు కూడా మాలాగే ఇబ్బంది పడుతున్నారు, చలేస్తుంది, వీళ్ళకి బట్టలు లేవు, ఆకలేస్తుంది, భోజనం లేదు, లేదా ఏదో రకమైనటువంటి పరిస్థితుల్లో ఇబ్బంది పడుతున్నారు, వీళ్లకు కొంచెం సహాయం చేస్తే మమ్మల్ని మా పిల్లల్ని ఆ భగవంతుడు చల్లగా చూస్తాడన్నటువంటి ఉద్దేశం చేత మనం సహాయం చేస్తాం. కొంతమందికి కడుపు నిండే వరకు భోజనం పెడతాం. ఈరోజు భోజనం పెట్టాం, రెండో రోజు మళ్ళీ మన ఇంటికే వచ్చారు, రెండో రోజు భోజనం పెట్టాం. ఈసారి కడుపు నిండింది, ఏంటమ్మా రుచి అయినటువంటి కూరలు ఏవీ లేవా అని అడిగారంట రెండో రోజు. సరే ఏదో మన ఇంట్లో మనిషిలాగా అనుకున్నాం. మూడో రోజుకి వచ్చిన తర్వాత మీరు వేరే వండుకొని తింటున్నారు, మాకేమిటి ఇవి పెడుతున్నారని అడిగారంట. అపాత్రాదానాలు చేస్తూ ఉన్నటువంటి సందర్భంలో వాళ్ళ అర్హతను మించి కూడా మనం దానం చేయటం వల్ల కొంతమంది వ్యక్తులు ఇట్లాగా తయారవుతారు. కొంతమంది ఈర్ష్య చేత ఏదో సామెత చెప్తారు, ఓ కుంటివాడిని భుజాన్ని ఎక్కించేసుకొని చాలా దూరం నడుచుకుంటూ వెళ్ళిపోయారట. కొంత దూరం అయిన తర్వాత బరువు అయిందట, ఇల్లు వచ్చేసింది కదా అని గుమ్మం ముందు దించేశారంట. నన్ను గుమ్మం ముందు దించేస్తే ఇక్కడి నుంచి ఎలా వచ్చేదని చెప్పి తిట్టడం మొదలెట్టాడట. ఎన్నో కిలోమీటర్ల నుంచి మోసుకొచ్చాడు, ఆ కృతజ్ఞత లేదు, గుమ్మం ముందు దించేశాడు కదని తిట్టడం మొదలుపెట్టారంట. చాలామంది యొక్క పరిస్థితి దానం పుచ్చుకునేటువంటి వాళ్ళకి కృతజ్ఞత అన్నటువంటిది అది ఖచ్చితంగా ఉండాలి. ఆ కృతజ్ఞత రాహిత్యంతో కనుక మనం అట్లా ప్రవర్తిస్తే భగవంతుడు కూడా మనల్ని క్షమించడు. రెండవది, రుణానుబంధ రూపేణ పశుపత్ని సుధాలయ రుణక్షయక్షయ యాంతి యాతి తత్ర పరివేదన. మనకి ఏదో జన్మలోనో రుణానుబంధ సంబంధం వల్లే భార్య, భర్త, పిల్లలు, స్నేహితులు, మన చుట్టుపక్కల వాళ్ళు, ఇలాగ మనం అందరం కూడా కలుస్తాం. ఆ భగవంతుడి యొక్క ఈ రుణ సంబంధమైనటువంటి సంబంధం వల్లే ఒకరికొకరు మనం సహాయం చేసుకోగలుగుతాం. ఒకసారి రెండుసార్లు మన స్థాయిని మించి మనం సహాయం చేయవచ్చు, కానీ అంతకు మించి సహాయం చేసి మనం వేరొకరిని సహాయం అర్థించే స్థితికి మనం కూడా వెళ్ళకూడదు. శాస్త్రం కూడా ఏం చెప్తుంది, 100 రూపాయలు మనం సంపాదించినప్పుడు 1 రూపాయి దానం చేయటంలో ఇబ్బంది లేదు. 90 రూపాయలు దానం చేసి మనం వేరొకరి దగ్గర చేయి చాసవలసినటువంటి స్థితి వస్తే అది అవివేకం అవుతుంది.
కాబట్టి దానానికి కూడా ఒక నిబంధన పెట్టింది. ఎవరైతే దానం పుచ్చుకుంటారో వాళ్ళ అధములు, ఎవరైతే ధనాన్ని ఇస్తారో వాళ్ళు ఈ సృష్టిలో చాలా గొప్పవాళ్ళు, దైవంతో సమానం. కానీ దానాన్ని తీసుకునేటువంటి వాళ్ళు దానాన్ని ఇచ్చినటువంటి వాళ్ళ యొక్క మనసుని బాధ పెట్టడం, మళ్ళీ మళ్ళీ వాళ్ళని ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మీద ఆధారపడి జీవించడం అన్నటువంటిది పరాన్న జీవులుగా చెప్తారు. అలా ఎవ్వరు కూడా చేయకూడదు. దానం చాలా గొప్పది. అంత విశేషవంతమైన స్థితిని భగవంతుడు మనకు కల్పించాడు అంటే గత జన్మలో మనం ఎన్నో పుణ్యకర్మలు చేసి ఉంటేనే ఈ జన్మలో ఆ స్థితి మనకు సంభావ్యత లభిస్తుంది.
చాలా బాగా చెప్పారు గురుగారు.